ప్రభుత్వం దాదాపుగా సంవత్సర పాలన పూర్తి చేసుకుంటా ఉంది. రాష్ట్రంలో సంపద సృష్టిస్తా, తర్వాత రాష్ట్ర ప్రజలకు సూపర్ 6 పేరు పైన పెద్ద ఎత్తున హామీలనిచ్చి ఈరోజు అన్నింటిలో కూడా ప్రజలు ఈ ప్రభుత్వం వైఫల్యం చెందింది అని చెప్పి ఫీల్ అవుతూ ఉన్నారు. ప్రజల్లో బాగా అసంతృప్తి పెరుగుతూ ఉంది. గతంలో జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తమకు చేకూరిన ప్రయోజనాలు ఈరోజు కోల్పోయామని చెప్పి, చంద్రబాబు గారికి ఓటేసి అధికారంలోకి తెచ్చి మోసపోయామని చెప్పి, చంద్రబాబు ప్రభుత్వం వంచన చేసిందని చెప్పి ఈరోజు ప్రజలు ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితి అన్ని చోట్ల కూడా కనపడుతూ ఉంది. సంపద సృష్టించడానికి బదులు విచ్చలవిడిగా అప్పులు చేస్తూ ఉన్నారు. ఈరోజు అమరావతి జపం చేసుకుంటూ అమరావతి పేరుపైనే 2-3 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేయబోతుంది ప్రభుత్వం అని చెప్పి అందరూ కూడా ఈరోజు అనుకుంటా ఉన్నారు. వాస్తవానికి ఈ మధ్యనే ఫైనాన్స్ ఆర్థిక సంఘం దగ్గరికి పోయి కూడా దాదాపు 80,000 కోట్ల రూపాయలు అమరావతి కోసం ఇవ్వాలని చెప్పి అడగడం జరిగింది. వాటితో పాటు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అదనంగా భూములు సేకరించాలని చెప్పి దాదాపు 1,00,000 ఎకరాలు అమరావతి రాష్ట్ర రాజధాని కోసం సేకరించాలని ముందుకు పోతున్న ప్రయత్నాలు, వాళ్ళు చేస్తున్న టెండర్స్, వాళ్ళ హంగామా అన్నీ చూస్తే కూడా రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు తన ప్రతిష్ట కోసం పాకులాడుతున్నాడు తప్ప రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు కానీ రాష్ట్ర ప్రజల సంక్షేమాన్ని గురించి కూడా ఆలోచించడం లేదనేటువంటిది స్పష్టంగా అర్థమవుతోంది. ఈరోజు అందుకనే విచ్చలవిడిగా తమ వైఫల్యాల నుంచి ప్రజల దృష్టి మరల్చేందుకు ఈరోజు తీవ్రమైనటువంటి అణచివేతకు ఈరోజు పాల్పడుతోంది ప్రభుత్వం. కని విని ఎరుగనటువంటి రీతిలో ఈరోజు తప్పుడు కేసులు బనాయించడం, అరెస్టులు చేయడం, విచారణల పేరిట హింసించడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులందరినీ కూడా ఈరోజు కేసుల్లో ఇరికించే ప్రయత్నము, అరెస్టులు ఇవన్నీ కూడా మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఇది చాలా దురదృష్టకరమైంది. వీటన్నిటి తోడు దేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా మన రాష్ట్రంలో కూడా గతంలో ఎప్పుడూ కని విని చూడని విధంగా ఈరోజు ఐపీఎస్ల పైన, ఐఏఎస్ల పైన, రిటైర్డ్ అధికారుల పైన కూడా ఈరోజు తప్పుడు వాంగ్మూలాలు, సాక్ష్యాలు సృష్టించి వాళ్ళని జైళ్ళకు పంపడం అనేటువంటిది చాలా తీవ్రమైనటువంటి విషయం. రాష్ట్రంలో చాలా దుష్ట సాంప్రదాయాన్ని చంద్రబాబు నాయుడు గారు నెలకొల్పుతా ఉన్నాడు. ఈయన చేస్తున్నటువంటి అణిచివేత చర్యలు ఇవన్నీ కూడా భవిష్యత్తులో రాజకీయ కక్షలు మరింత పెరగడానికి, అదేవిధంగా రాష్ట్రంలో ఫ్యాక్షన్ రాజకీయాలు, హింసా రాజకీయాలు పెరగడానికి దారితీస్తాయి తప్ప రాష్ట్ర అభివృద్ధికి ఏమాత్రం కూడా దోహదపడేవు అనేటువంటిది ఈరోజు స్పష్టంగా ప్రజలకు అర్థమయ్యే పరిస్థితి వచ్చింది. ఈరోజు ఇక్కడ కూడా జిల్లాలలో కూడా ఈరోజు చంద్రబాబు ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం కానీ, లేకపోతే వాళ్ళ అణచివేత చర్యల్ని ఆదర్శంగా వాళ్ళ శాసనసభ్యులు తీసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అనంతపురంలో జిల్లా పరిషత్ చైర్మన్ ఒక మహిళ, బ్యాక్వర్డ్ క్లాసెస్ సంబంధించినటువంటి మహిళ, ఆమె రెండు జిల్లాలకు సంబంధించిన జిల్లా పరిషత్ చైర్మన్. ఆమె ఛాంబర్లోకి ఒకవైపు జిల్లా పరిషత్ సమావేశం జరుగుతూ ఉండగా ముగ్గురు ఎమ్మెల్యేలు వెళ్ళి